Welcome to Jana News.
L B Nagar Pastors Prayer Fellowship Honourable President and Founder Archbishop Doctor M S Dayanand ఆధ్వర్యంలో ఈరోజు సింగరేణి కాలనీలోని సీయోను ఆరాధనా మందిరంలో ప్రతి నెల నిర్వహించే పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వర్తమానికులుగా బ్రదర్ తిమోతి పాల్గొని చక్కని ఉపమానాలతో వర్తమానం అందించి యేసుక్రీస్తు మహిమల గురించి వివరించారు. అనంతరం arch bishop doctor M S Dayanand మాట్లాడుతూ, మా ఫెలోషిప్ కేవలం ఎల్బీ నగర్ ప్రాంతానికే పరిమితం కాకుండా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని అన్ని క్రైస్తవ సంఘాలను కలుపుకొని ఐక్యమత్యంగా ముందుకు వెళ్తున్నామని అన్నారు. ప్రజా సంక్షేమం కోసం, ప్రజాప్రతినిధులు ఆరోగ్యం కోసం ప్రతిరోజు క్రైస్తవులు ప్రార్థనలు చేస్తారని అన్నారు. క్రైస్తవం అనేది ఒక మతం కాదని, ఒక మంచి మార్గమని అన్నారు. ప్రతి ఒక్కరూ క్రీస్తు బోధనలు అనుసరిస్తూ ఆయన మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో fellowship president doctor G Arun Babu, కార్యదర్శి దామెర జక్రియా, కోశాధికారి డాక్టర్ ఏబి ప్రసాద్, దైవ సేవకులు, దైవజనులు, పాస్టర్లు, పాస్టర్ అమ్మలు తదితరులు పాల్గొన్నారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. మరొక నెల ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ యొక్క కార్యక్రమాన్ని టీవీ ద్వారా చూపించడానికి ఆ, మీడియా వారికి ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాం. మీడియాకు తెలియపరచడానికి అవకాశం ఇచ్చినందుకు కూడా వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినము ఈ దినమున ఇక్కడ సింగరేణి కాలనీలో సీయోను ప్రార్థనా మందిరం అందరూ కూడుకోవడానికి ప్రియులు భాస్కర్ గారు అడిగిన వెంటనే మాకు అవకాశం ఇచ్చి తమ మంచి కార్యక్రమం చేయడానికి దేవుడు కృప చూపించినందుకు వందనాలు. మా మధ్యనకు వచ్చిన ప్రియదాసులు తిమోతయ్య గారు మంచి వర్తమానం ఇచ్చారు. సేవకులైన వారు ఎలాగున్నారు, సేవకులైన వారు ఈ లోకంలో ఎలా ఉన్నారు, సేవా పరిచర్యలు ఉన్నారు వారు తెలియజేశారు. వారి ప్రత్యేక వందనాలు. అలాగే భాస్కర్ గారికి వందనాలు. నడిపించిన ప్రెసిడెంట్ గారు అరుణ్ బాబు గారికి, జనరల్ సెక్రటరీ గారు మంచి రిపోర్ట్ ఇచ్చారు. గత మాసంలో జరిగిన దానికి రిపోర్ట్ ఇచ్చారు. అందుని బట్టి దేవునికి వందనాలు. ప్రతి నెల మానకుండా L B Nagar pastor prayer fellowship రెండో ఆదివారం రెండో బుధవారం ఉంటుంది. ఆశ్రమంలో ఫెలోషిప్ మూడో బుధవారం ఉంటుంది. ఇది కంటిన్యూగా నడుస్తూ వస్తుంది కాబట్టి అందరూ కూడా రావాలి, అందరూ కూడా పాల్గొనాలి. ఐక్యతను చాటు రావడానికి ఒక మూల వాక్యం పెట్టాం. ఎల్బీ నగర్ పాస్టర్ ఫెలోషిప్లో ఒక మూల వాక్యం ఉండే, ఆత్మ కలిగించి ఐక్యమును కాపాడుకుంటకు ప్రయాస పడుతున్నాం. కాబట్టి ఈ ప్రయాసంలో నాకు నాతో ఉన్న దైవ సేవకులు, తోటి పని వారందరూ కూడా ఈ ప్రయాసంలో సహకరిస్తున్నందుకు వారి ప్రత్యేక వందనాలు. ఈ స్థానిక సంఘం యొక్క తలంపు ఉద్దేశాలు దేవుడు అతి త్వరలో సఫలపరచాలని, హాస్పిటల్లో ఉన్న బిడ్డను లేవనైతే త్వరగా ఇంటికి తీసుకురావాలని మేమందరం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తాం తెలియపరుచు సెక్రటరీ గారు కొంచెం రిపోర్ట్ ఇస్తారు. Thank you very much.
మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో L B Nagar pastors prayer fellowship వారందరూ కూడా శుభములు వందనాలు తెలియజేస్తున్నాము. దీంట్లో సభ్యులైనటువంటి దైవజనులు అలాగనే దీనికి చక్కటి కార్యవర్గాన్ని దేవుడిచ్చి అద్భుతంగా అనేక దైవ సేవల సేవకుల యొక్క క్షేమాభివృద్ధి కొరకు ఈ పరిచర్య జరిగిస్తూ వస్తున్న క్రమంలో ఈ సెప్టెంబర్ మాసంలో ఈ యొక్క సీయోను ఆరాధన మందిరంలో జరిగేటువంటి ఏర్పాటును బట్టి ఈ సింగరేణి కాలంలో అద్భుతమైన సేవ వీరిని బట్టి దేవునికి వందనాలు. అలాగనే మందిరం సావాసం నుంచి ఏర్పాటు చేసిన దైవజనుడు తిమోతి గారు చాలా చక్కటి వర్తమానం ఆ దైవ సేవకులు ఉద్దేశించి మాట్లాడుతూ వచ్చారు. అలాగనే ఈ యొక్క సువార్త జరిగేటువంటి ఒక ఉద్యమం జరుగుతూ ఉంది. ఆ దండయాత్రలో మాకు సహకరించినటువంటి ఈ యొక్క ఎల్బీనగర్ ఫెలోషిప్ అందరు సభ్యులందరూ కూడా శుభములు తెలియజేస్తున్నాం. అలాగనే సహోదరులు ఆ జోసెఫ్ రాజు గారు ఆ వారు ఎంతో మరి అనుభవంతో ఉండి మాతో మమేకమై ఈ యొక్క సువార్త పనిలో గొప్పగా వాడబడ్డారు. దీంట్లో తోడ్పడిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మరి ప్రార్థన ద్వారా ఈ సహకారం అందించిన వారందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. మీకు అందరికీ మరొకసారి నా వందనాలు. Thank you.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. LB Nagar pastors prayer fellowship మరి బిషప్ దయానందం గారు, ఫౌండర్ గారు, ప్రెసిడెంట్ గారు మరి ఎన్నో సంవత్సరాల కింద స్థాపించారు. అది కొనసాగుతూ ఉంది. మరి వారి యొక్క కమిటీ మెంబర్స్, ప్రెసిడెంట్ గారు అరుణ్ బాబు గారు, మరి అలాగే సెక్రటరీ గారు రెవరెండ్ దామర జకరే గారు, మరి ప్రసాద్ గారు, రెవరెండ్ ప్రసాద్ గారు, మరి కమిటీ అంతా కూడా చక్కగా మరి ఈ యొక్క సహవాసాన్ని ఏమాత్రం కూడా ఆపకుండా నడి నడిపిస్తున్నారు. బిషప్ దయానందం గారు మరి ఎంతో ప్రయాసపడి స్థాపించినటువంటి LB Nagar pastors prayer fellowship మరి ఈ రీతికి ఇంకా ముందుకు సాగిపోవాలని మనం ప్రార్థన చేద్దాం. ఈరోజు మరి పాస్టర్ భాస్కర్ గారి సియోను ప్రార్థనా మందిరంలో మరి సహవాసం జరిగింది. అనేక మంది సేవకులు వచ్చారు. మరి అద్భుతమైనటువంటి సందేశాన్ని తిమోతి గారు, దైవ దైవ దైవజనులు తిమోతి గారు చక్కని వర్తమానాన్ని అందించారు. మరి సేవకులకు ఉండవలసినటువంటి ఏడు లక్షణాలు కూడా మరి పెద్ద దాసుడు అబ్రహాం ద్వారా మనకు తెలియపరిచారు. మరి ఈరోజు చాలా అద్భుతంగా ఈ సహవాసం జరిగింది. మరి సుదర్శన్ రావు గారు కూడా వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు మన మధ్యలో, వారు కూడా వచ్చారు. మరి పోయినటువంటి నెలలో మరి గాస్పల్ అవుట్ రీచ్ అనేది అద్భుతముగా చౌటుప్పల మండలంలో బిషప్ దయానందం గారి ఆధ్వర్యంలో మరి చక్కగా జరిగింది. కొన్ని వేల మందికి సువార్త అందిందండి. తక్కువ ఖర్చుతోటి కొన్ని వేల మందికి సువార్త అనేది అందించడం జరిగింది. మరి దానిలో మరి LB Nagar pastors prayer fellowship వారి కమిటీ వారు కూడా ఎంతో కమిట్మెంట్గా తీసుకొని అద్భుతంగా సేవ జరిగి ఇంకా రాబోయే కాలంలో ఆగకుండా జరగాలని ఈ యొక్క ఫెలోషిప్ కొరకు మరి వారి కమిటీ కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి అరుణ్ బాబు గారు మరి వాయా మీ గురించి కూడా మేము ప్రార్థన చేస్తాం సార్, మీరు ధైర్యంగా ఉండండి. దేవుని స్తోత్రాలు. మరి అయ్యా బిషప్ దయానందం గారు ఈ సమయం ఇచ్చినందుకు మీకు వందనాలు అయ్య గారు. మీ గురించి, మీ కుటుంబం గురించి, మీ మరి మీ సంఘం గురించి కూడా మేము ప్రార్థన చేస్తామని మనం చేస్తున్నాం.
ఆ కొద్ది ఆర్థిక సహాయాన్ని కిరణ్ గారికి, ఎందుకంటే వారు గడిచిన దినముల్లో హార్ట్ అటాక్ వచ్చి ఆపరేషన్ అయింది కాబట్టి రీజాస్ మినిస్టర్ ద్వారా ఎల్బీనగర్ పాస్టర్ ద్వారా పాస్టర్ ఫెలోషిప్ ద్వారా వారికి కొద్దిగా ఆర్థిక సహాయం ఇచ్చారు. అమ్మా thank you అమ్మా, గాడ్ బ్లెస్ you. దేవుడు మమ్మల్ని దీవించిన కాక. ప్రతి నెలలో ఒకరికి ఇట్లా సహాయం చేస్తున్నాం. ఎల్బీనగర్ పాస్టర్ ఫెలోషిప్ అనేకులకు ఆర్థికంగా సహాయం చేయడమే కాకుండా ఓరలలోనూ ప్రార్థన పూర్వకంగా వస్తు రూపం కూడా ఇస్తున్నాం కాబట్టి ఈ ఫెలోషిప్ ని దేవుడు దినదినం అభివృద్ధి కలిగిస్తున్నాడు. Thank you very much అమ్మా, మంచి మనసు బట్టి thank you very much. God.